నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ప్రభుత్వము నుంచి కావలసిన సమాచారాన్ని పొందడము ప్రజల హక్కు. ప్రభుత్వ అధికారులు కేవలము ప్రజా సేవకులు మాత్రమే. వారు ప్రజలకు సేవలు చేయడం కోసమే ఆ పదవులలో ఉన్నారు. అందుకే ఆ సేవలను పొందడానికి ఎవరికీ కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. లంచము తీసుకోవడము కానీ లంచము ఇవ్వడము కూడా నేరమే. రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడైన శ్రీ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రభుత్వ అధికారులందరూ కూడా ప్రజా సేవకులు మాత్రమే అని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలోనే ఆయన వ్యాఖ్యానించారు. ప్రభుత్వ అధికారులు కేవలము ప్రజలకు సేవ చేయడం కోసమే వారు తమ విధులను నిర్వర్తించాలి కానీ తమ అధికారము, హోదా, దర్పము ప్రదర్శించడానికి కాదు. పరిపాలనలో పారదర్శకత కోసం, జవాబుదారీతనము, అవినీతిని నిర్మూలించడానికి ప్రజా ఆందోళనలకు తల వంచి కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఐదు సంవత్సరంలోనే సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అనే ఉద్దేశంతోనే రెండు వేల ఐదు సంవత్సరంలో ఈ సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ right to information act ఈ చట్టము ఉన్నా లేకున్నా కూడా ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిందే. మన దేశము ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము. ప్రభుత్వాలు నడుస్తోందే ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బుతో.
దేశంలో ఉండే ప్రజలందరూ వివిధ ట్యాక్సుల రూపంలో కావచ్చు, సెస్సుల రూపంలో కావచ్చు, భూముల రిజిస్ట్రేషన్ల రూపంలో కావచ్చు, రోడ్ ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఎక్సైజ్ ట్యాక్స్ రూపంలో కావచ్చు, సేల్స్ ట్యాక్స్ రూపంలో కావచ్చు, లేదా వాహనాలు, లారీలు, బస్సుల రిజిస్ట్రేషన్ల రూపంలో రావచ్చు. వేల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేస్తోంది. ఈ డబ్బు ప్రభుత్వాలది కాదు. ఈ ధనానికి ప్రభుత్వం కేవలము కస్టోడియన్ మాత్రమే. అందుకే ఖర్చు చేసే ప్రతి రూపాయికి జవాబుదారీగా ప్రభుత్వాలు ఉండాల్సిందే. ప్రతి రూపాయి ఎందుకోసం ఖర్చు చేశారు, ఎలా ఖర్చు చేశారు, వాటి జమా ఖర్చుల వివరాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సిందే. Companies Act nineteen fifty six, ఈ యాక్ట్ ప్రకారము ప్రతి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ తమ లెక్కలను ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ ఆడిటర్తో ఆడిట్ చేపించాల్సిందే. కంపెనీకి సంబంధించిన ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, వార్షిక నివేదికలు, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కావచ్చు, బ్యాలెన్స్ షీట్ అంటే ఆస్తులు అప్పుల వివరాలు, వీటిని ప్రముఖ పత్రికలలో ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ పత్రికలలో ప్రచురించి తీరాల్సిందే. కంపెనీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ కంపెనీస్ యాక్ట్ ప్రకారము ప్రజలకు తెలియజెప్పాలి. మరి ఈ నిబంధన, ఈ జవాబుదారీతనం కంపెనీస్ యాక్ట్లో ఉన్నప్పుడు ప్రజల నుంచి వసూలు చేసే వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసే ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ ఈ జవాబుదారీతనము, ఈ బాధ్యత ఎందుకు ఉండకూడదు? ప్రజల డబ్బును ఖర్చు చేసే ప్రతి ప్రభుత్వానికి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఈ బాధ్యత, జవాబుదారీతనం ఖచ్చితంగా ఉండి తీరాలి. ప్రభుత్వ అధికారులు చేపట్టే అన్ని పనుల వివరాలు, బడ్జెట్లో వారి శాఖకు కేటాయించిన నిధులు ఎలా ఖర్చు చేశారో దాని వివరాలు, వారి శాఖలకు సంబంధించిన జమా ఖర్చులు, ఉద్యోగ నియామకాలు, ప్రమోషన్ల వివరాలు, చేసిన పనుల యొక్క నాణ్యతను సర్టిఫై చేసిన అధికారుల యొక్క వివరాలు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిందే, ప్రజలకు తెలియజేయాల్సిందే. ఒకవేళ ఈ నిధులతో కట్టించిన భవనాలు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, నిర్మించిన రోడ్లు కావచ్చు, వాహనాలు, లారీలు, బస్సులను తనిఖీ చేసి వాటికి ఫిట్నెస్ సర్టిఫికేట్ను జారీ చేసిన అధికారులు కావచ్చు. ఆ తరువాత నిర్మించిన రోడ్లు కానీ, భవనాలు కానీ, బ్రిడ్జిలు కానీ, ఆ వాహనాలు కావచ్చు, ఆ తరువాత లోపభూయిష్టంగా ఉన్నాయి అని తేలితే ఆ నాణ్యతను కానీ ఆ ఫిట్నెస్ను కానీ సర్టిఫై చేసిన అధికారిని ఖచ్చితంగా బాధ్యులను చేయాల్సిందే. నాణ్యత లోపభూయిష్టంగా ఉంది అని తేలితే ఆ అధికారులను కేవలము బాధ్యులను చేయడమే కాదు, వారి నుంచి నష్టపరిహారాన్ని కూడా వసూలు చేస్తే ఇక ముందైనా అధికారులు బాధ్యతాయుతంగా తమ విధులను నిర్వర్తిస్తారు. అవినీతికి ఆస్కారము లేకుండా పరిపాలన కూడా కొనసాగేదానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రభుత్వ అధికారులకు కేవలము అధికారాలు మాత్రమే ఇస్తే సరిపోదు, వారు చేపట్టే అన్ని పనులకు వారిని బాధ్యులుగా చేయాలి, వారిని జవాబుదారీగా చేయాలి. వారు తమ విధులను సక్రమంగా నిర్వర్తించకుండా అవినీతికి పాల్పడితే వారి మీద తగిన చర్యలను కఠినంగా అమలు చేయాలి. చివరగా ఒక మాట, పాలకులు, ప్రభుత్వ పెద్దలు, అధికారులు తమ విధులను సక్రమంగా నిర్వర్తించే విధంగా వారి మీద ఏ విధమైన ఒత్తిడులు తేకుండా వారిని బాధ్యతాయుతంగా వారి విధులను సక్రమంగా చేసుకొనిస్తే ప్రభుత్వ అధికారులు కూడా బాధ్యతాయుతంగా తమ విధులను నిర్వర్తిస్తారు. అందుకే ప్రభుత్వ పాలకుల్లో ఉన్న ఈ రాజకీయ నాయకులు ప్రభుత్వ అధికారుల మీద ఎటువంటి ఒత్తిడి తీసుకురావద్దండి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మంది మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.